ఓవర్ బ్రిడ్జి దిగిన తర్వాత కొత్తగా నిర్మించే బ్రిడ్జి కల్పతరు సూపర్ బజార్ దగ్గర దిగుతుంది. అక్కడ దిగిన తర్వాత పద్దెనిమిది అడుగుల సర్వీస్ రోడ్లో అక్కడ యూటర్న్ తీసుకుని state library, Saint Joseph hospital, Saint Joseph school, Saint Joseph B Ed college, medical college, district court complex, railway station, general hospital, A C college, ఇలా తొమ్మిది ప్రఖ్యాతిగాంచినటువంటి సంస్థలకు వెళ్లాల్సిన వాళ్ళందరూ కూడా ఉమెన్స్ కాలేజ్ దగ్గర సర్కిల్ దగ్గర యూటర్న్ తీసుకుని ఆ పద్దెనిమిది అడుగుల సర్వీస్ రోడ్లో ఏ విధంగా వెళ్తారు అన్నటువంటి కనీస జ్ఞానం లేకుండా పాలకులు నిర్మించబోతున్నటువంటి బ్రిడ్జి దానివల్ల తలెత్తేటటువంటి సమస్యలు, ప్రజా సమస్యల పట్ల సత్వరం స్పందించి కార్యక్షేత్రంలో దిగేటటువంటి ఉభయ కమ్యూనిస్టు పార్టీలు కూడా మరి ఎందుకు ఈ సమస్య మీద దృష్టి సారించలేదేమో అని చెప్పి అనిపిస్తూ ఉంది. మరి కాడి ఎందుకు కింద పడేశారో నాకు కూడా అర్థం కాలేదు. పాలక పక్షాల యొక్క ఒత్తిడిలకి ఏమన్నా మీరు తలొగ్గారా అన్నటువంటి అనుమానం కూడా మాకు వస్తూ ఉంది.